నశించాలి, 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 నశించాలి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. నశించాలి, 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 నశించాలి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై జై మాతా, జై మాతా, భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
నిన్న కాశ్మీర్లో జరిగిన ఆ సంఘటన, తీవ్రవాదులు భక్తుల్ని 28 మందిని హతమార్చిన సంఘటన చాలా బాధాకరం. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా దీనికి 3 రోజులు సంతాప సభ ప్రకటించి, ఫస్ట్ మొదటి రోజుని జెండాని, మన పార్టీ ఆఫీసులో ఉన్న జెండాని సగం దాకా దింపి నిరసన జరపమన్నారు. ఆ కార్యక్రమం అయిన తర్వాత సాయంత్రం కొవ్వొత్తుల ప్రదర్శన జరపమన్నారు. వాళ్ళకి సంతాప సభగా నిర్ణయించి, అలాగే రేపు కూడా 3 రోజుల్లో రెండో రోజు కూడా మానవహారం మౌన దీక్ష పఠించమన్నారు. తర్వాత మూడో రోజు మానవహారం నిర్వహించమన్నారు. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఎంతో భారతదేశం మీద ఉన్న భక్తి, ఈ విధంగా మన జన సైనికులందరూ కూడా వాళ్ళకి సంతాపం ప్రకటించి తీవ్రవాదులు చేసిన ఈ దుష్సంఘటనని తీవ్రంగా ఖండించాలని ఆయన అందరికీ ఆదేశాలు అందించారు. పార్టీ ఆదేశాల మేరకు మేము ఈ 3 రోజులు కూడా ఆ కార్యక్రమాలు చేసి పవన్ కళ్యాణ్ ఆశయాల్ని, సిద్ధాంతాలని మేము కూడా ఖచ్చితంగా పాటిస్తామని సభాముఖంగా తెలుపుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.